నమస్తే అండి. ఇవి కనకాంబరాలు మల్లెలు కలిపి అల్లుతున్నానండి. ఏ సీజన్లో వచ్చే ఫ్లవర్ ఆ సీజన్ అనేటువంటిది నేను ప్రతిరోజు అల్లుతూనే ఉంటాను. 365 డేస్ అనేటువంటిది నాకు మాల అనేటువంటిది అలవాటైపోయిందండి. మీలో ఎవరైనా ఇలా ప్రతిరోజు పూలు ఇంట్లోనే పూస్తూ అల్లే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇది మనకి కొయ్యడము పనే, అలాగనే కట్టడము పనే. కాకపోతే దానివల్ల వచ్చేటటువంటి ఆనందం మాత్రం ఈ వీటన్నిటిని మర్చిపోయేలా చేస్తుందండి. నాకు ప్రతిరోజు ఈరోజు ఈ పువ్వు లేదు అనకుండా నేను పెంచుకోగలుగుతున్నానండి. దాదాపు 7 ఇయర్స్ నుంచి నేను గార్డెన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి మ్యాక్సిమం ప్రతిరోజు ఇంట్లో అనేటువంటిది మాల అల్లుతూనే ఉంటాను. ఇది రాముడు వారికి ఇవ్వడం కోసమని నేను అల్లానండి. అంటే నేను వీడియో పోస్ట్ చేసేటప్పటికి లేట్ అవుతుంది, కుదరలేదు. ఇది రాముల వారి రామనవమికి ముందు నేను అల్లిన మాలండి. చాలా హ్యాపీ అనిపించింది అనమాట ఇలా మనం పెంచి ఇలా దేవుడికి అల్లి ఇవ్వడం అనేది. కొని ఇవ్వచ్చండి, కాదనట్లేదు. కాకపోతే ఈ ఆనందం ముందు అది చిన్నగా అనిపిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.